పిఠాపురం పురుహూతిక అమ్మవారి ఆలయంలో pawankalyan ఆడపడుచులు పంపించిన కానుకతో భక్తి శ్రద్ధలతో ఆనందోత్సవాలతో మహిళలంతా ఈ వ్రతాన్ని చేసుకుంటున్నారు. ఈ వ్రతాన్ని నిర్వహించడానికి janasena పెద్దలైతే ఈ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు ఏర్పాట్లు. మనతో మాట్లాడడానికి డిసిసిబి చైర్మన్ బాబు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. గత సంవత్సరం ఆడపడుచులకు ప్రత్యేకంగా కానుక పంపించారు pawankalyan, అలాగే రాఖీ పౌర్ణమి నాడు పంపించారు. ఈ సంవత్సరం ఎంతో ప్రత్యేకత అని చెప్తున్నారు. గతంలో ఎప్పుడు ఈ ఆలయంలో జరగని విధంగా ఈ పూజలు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఎలా ఉంది?
100కి 100 రూపాయలు నిజం. ఎప్పుడు ఎక్కడా జరగనటువంటి విధంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, janasena పార్టీ అధ్యక్షులు, అన్నిటికన్నా మించి మా ఆరాధ్య నాయకుడైనటువంటి pawankalyan గారు ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమం పిఠాపురం ఆ పురుహూతిక అమ్మవారిని వ్రతం చేసుకోవడానికి వచ్చినటువంటి తెలుగింటి ఆడపడుచులందరి కోసం సుమారుగా 12,000 మందికి ఈరోజు వ్రతం నిర్వహించుకోవడానికి వీలుగా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క 6 స్లాట్ల కింద తీసుకొని ప్రతి స్లాట్ కూడా 1200 మందిని కూర్చుని వ్రతం ఆచరించుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడమే కాకుండా వచ్చినటువంటి అందరికీ కూడా ఈరోజు పూజా సామాగ్రితో పాటు ఒక చీర కూడా వ్రతం ఆచరించడానికి pawankalyan గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ పిఠాపురం అమ్మవారి గుడి ద్వారా ఇస్తున్నందుకు మేము అందరూ కూడా janasena పార్టీలో ఉన్నందుకు, pawankalyan గారి వెంట నడిచినందుకు కూడా మేమందరూ చాలా ఆనందిస్తా ఉన్నాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఆలయంలో ఇంత భారీ ఎత్తున పూజలు జరుగుతున్నాయని, అది పిఠాపురం వాసులకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని, భక్తి శ్రద్ధలతో మహిళలంతా పవన్ పంపించిన కానుకతో ఈ పూజ చేసుకోవడం ఎంతో ఆనందంగా భావిస్తున్నారని కూడా బాబు చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.